అనగారు ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. పెట్టుబడులు పెడతాము, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తాము, యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ chandrababu naidu గారు చూసి అనేక మంది వస్తూ ఉండంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడంటే, అయ్యయ్యో ఈ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, ఈ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో గతంలో మేమున్నప్పుడే వచ్చారు, chandrababu naidu గారు ఏం తెచ్చింది ఏమి లేదు, సొమ్ము అంతా నాది సోకంతా నాది, ఇప్పుడు సోకులు చూపించుకుంటానికి chandrababu naidu చూపిస్తున్నాడంటూ రకరకాల వ్యంగ్యంగా హాస్యాస్పదంగా మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు నిజం అంటారు? అసలు ఎవరు హయాంలో వచ్చినాయి, అసలు ఎవరు డబ్బాలు కొట్టుకుంటున్నారు?
సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు వాడిన వర్డ్ కదా, అది ఆయనకి పర్ఫెక్ట్గా వర్తిస్తుంది. సరే, వర్తిస్తా వర్తించదా అనేది పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు 2023 అనుకుంటా, మేబీ జనవరి ఏప్రిల్లోనూ ఒక సమ్మిట్ జరిగింది వైజాగ్లో, మీకు కూడా గుర్తే ఉండి ఉంటుంది. ఆ సమ్మిట్లో తిండి కోసం కొట్టుకున్నారండి దరిద్రంగా. అంటే ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన ఇన్వెస్టర్లు తిండి కోసం కొట్టుకుంటారా? అది ఓన్లీ ఎల్లో మీడియా సృష్టి అని చెప్పి ఆ రోజు ఏదో కొట్టుపాడేశారు. కానీ మన కళ్ళ కనపడుతుంది కదా రోజు వాళ్ళు గ్లోబల్, ఆ రోజు గ్లోబల్ సమ్మిట్ పెట్టి హడావుడి చేసేసారు. ఆ రోజు వీళ్ళ అదృష్టం ఏంటంటే అంబానీ వచ్చాడు ఆ రోజు. ఇంకా ఆయన కనపడే వాళ్ళు ఆయన ఒక్కడేనండి పెద్ద బిజినెస్ మ్యాను. ఇక ఆ తర్వాత అదానీ కంపెనీ వాళ్ళు వాళ్ళ హై అఫీషియల్స్ కనిపించారు. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్యకర్తలకో వాళ్ళ సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళకో సూటు బూటు వేసేసి వీళ్ళే ఇన్వెస్టర్లు లేదా వీళ్ళే పెట్టుబడిదారులు అని చెప్పి హడావుడి చేశారు. తర్వాత అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అప్పటి IT minister Gudivada Amarnath గారు కూడా కావచ్చు, గుడ్డు మినిస్టర్ గారు అంటే బాగా అర్థమవుద్ది జనాలకి. వీళ్ళు 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వైజాగ్లో జరిగిన గ్లోబల్ సమ్మిట్ ద్వారా మేము తీసుకొచ్చామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. సరే, మీరు 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు, రాష్ట్రం ఇప్పుడైనా ముందుకెళ్తుంది, సరే ఇప్పటి వరకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడి నుంచైనా చేస్తాడేమో, ఇవి చేసుకుంటా ఇవి చేయడం వల్ల మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో అని నాలాంటి వాళ్ళు కూడా అనుకున్నారు. కట్ చేస్తే ఈ ఫుడ్ విషయాన్ని కూడా పక్కన పెట్టేస్తే అసెంబ్లీలో స్వయానా IT minister Amarnath గారు చెప్పిన కొన్ని కంపెనీలు అన్నీ మాట్లాడి నేను ఒక 2-3 మాట్లాడతా. ఒకటి పచ్చళ్ళ కంపెనీ. పచ్చళ్ళ కంపెనీ పెట్టడానికి ఎంఓఈ కుదుర్చుకోవాలండి. అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక సమ్మిట్ పెట్టి పచ్చళ్ళు లేదంటే అదేంటండి అది తాటి బెల్లం, తాటి బెల్లం కదా అదేండి మామిడి తాండ్ర సంబంధించిన కంపెనీకి ఎంఓఈ కుదుర్చుకోవడానికి, లేదా అప్పడాల కంపెనీకి ఎంఓఈ వీటికి అన్ని లక్షలు అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక సమ్మిట్ పెట్టి చేయాలండి.
సో ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంతకన్నా దరిద్రం ఏ రాష్ట్రంలోనూ ఉండదండి ఇప్పటి వరకు నాకు తెలిసి. మేబీ పక్క రాష్ట్రం ఇప్పుడు తెలంగాణలో గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా విధ్వంసకర పరిపాలన చేశాడో మేబీ తెలంగాణలో జరుగుతుందేమో. ఎందుకంటే కొన్ని కట్టడాలు కూల్చడం అనేది రాజకీయ నాయకులు ఇళ్ళు పక్కన పెడితే కొంతమంది పేదలు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనిపిస్తూ ఉంది. సరే, అందులో ఎంతవరకు న్యాయం ఉంది అన్యాయం ఉంది అనేది మనకు తెలియదు కాబట్టి సో అక్కడ విధ్వంసకర పరిపాలన ఆ విధంగా ఇప్పుడు అక్కడ ఎలా జరుగుతుందో గత ఏడాదిలో ఇక్కడ అదేగా జరిగింది. ఒక కంపెనీ లేదు, ఒక ఉద్యోగం లేదు, మళ్ళీ పైగా నేను సమ్మిట్ పెట్టి 13 లక్షల కోట్లు పెట్టానని గొప్పలు చెప్పుకున్నావు. అదీ కాక మీరు సమ్మిట్ జరుగుద్దండి ప్రతి ఇయర్ విదేశాల్లో, ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే అక్కడ చలి ఎక్కువ ఉంటుందండి, చలి తట్టుకోలేక వెళ్ళలేదని ఒక మాట చెప్పాడు. ఇంకొక అసలు సీఎం గారు అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగే క్వశ్చన్ అడుగుతుంటే you asked very long question యార్, వెరీ లెందీ క్వశ్చన్ అంట. మరి క్వశ్చన్లో లెందీలు షార్ట్లు ఉంటాయేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉంటాయి కాబట్టి ఎంత క్వశ్చన్ అడిగినా నీలో కంటెంట్ ఉన్నప్పుడు నువ్వు 100 పేజీల ప్రశ్న అడిగినా నీ దగ్గర సమాధానం ఉంటే వస్తుంది, సమాధానం లేనప్పుడు లాంగ్ క్వశ్చన్ లెందీ క్వశ్చన్ అనే వస్తాయి. తర్వాత IT minister, ఇదే IT మినిస్టర్ని సమ్మిట్ జరిగిన తర్వాత అడిగితే మన ఈ గుడ్డు కాన్సెప్ట్ అనేదాన్ని తెర మీద తీసుకొచ్చారు. కోడి గుడ్డు పెట్టంగానే పోది పిల్ల అయిపోదు కదండి అని చెప్పి ఆయన డైలాగ్ వేశారు. అది మామూలు సంచలనం రేపల రాష్ట్రం దేశంలోనే పెద్ద టాపిక్ అయింది. సో ఇన్ని విధాల అబద్ధపు ప్రచారాలు చేసుకుని నిజంగా 13 లక్షల కోట్ల పెట్టుబడులు జరిగే ఉంటే 2023 ఏప్రిల్లో జనవరి అనుకుంటా, జనవరి 20 అంతే, రిపబ్లిక్ డే ముందు ఆ తర్వాత జరిగింది. జరుగుంటే మరి ఆ సంవత్సరంలో కనీసం ఒక్క కంపెనీ అయినా ల్యాండ్ అయ్యేది కదండి. కనీసం వాళ్ళ వర్క్ స్టార్ట్ చేసేవాళ్ళు కదండి. అక్కడ బిల్డింగ్ కట్టడము లేదంటే వాళ్ళకి సంబంధించిన మిషనరీని తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నాలు జరుగుతాయి కదా. ఎక్కడ జరిగాయి? ఎక్కడైనా జరిగినాయి? మీకు తెలిసి ఎక్కడైనా జరిగినాయా? నాకైతే లేదు ఎక్కడ, నాకు తెలిసి అయితే ఎక్కడ జరగల. సరే, 24లో వాళ్ళ టైం బాగోక రాష్ట్ర ప్రజల టైం బాగుండి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. మరి ఆ 13 లక్షల పెట్టుబడులు ఎటుపోయినాయో తెలీదు. ఇప్పుడు chandrababu naidu, నారా లోకేష్ దేశాల్లో పట్టుకుని తిరుగుతూ ఉన్నారు కంపెనీలను తీసుకురావడానికి. వాళ్ళు ఏదో సొంత ప్రయోజనాల కోసం తిరుగుతున్నారు అనుకోమాకండి. జగన్మోహన్ రెడ్డి లేక స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని అవెంజర్స్ సినిమా చూడడానికైతే వాళ్ళు విదేశాలు వెళ్ళలేదండి, మన లైవ్లో కనపడింది. ఆయన కంపెనీలు తీసుకురావడానికే వెళ్ళారు, వచ్చారు. కొన్ని కంపెనీలు ఎంఓయూలు కుదిరినాయి. సో వీలైనంత త్వరగా ఇన్ని వర్కింగ్ డేస్లో మేము ఎస్టాబ్లిష్మెంట్ పూర్తి చేసి ఇన్ని వేల లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం అనేది బాండ్ రాసుకున్నారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? సొమ్ము ఒకటి సోకొకటిది అంటా ఉన్నారు. నిజంగా నీ హయాంలోనే నువ్వే తీసుకొచ్చిన కంపెనీలు అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు కూడా గడవకముందే రాష్ట్రంలోకి వస్తాకి మళ్ళీ ఎందుకు ఎంఓయూలు కుదుర్చుకుంటాయి అంటే ఇంకా ఈయన ఏ కాలంలో ఉన్నాడు నాకు అర్థం కావట్లా. ప్రజలు ఎడ్యుకేట్ అయ్యారు, వాళ్ళకి బుర్రలు ఉన్నాయి, నీలాంటి వాడిని ఎందుకు ఓడిచ్చారో నీకు ఇప్పటికీ అర్థం కాలేదు. అయినా ఇప్పటికీ ఇంకా ప్రజలను నమ్మించే ప్రయత్నం, అబద్ధాలు ఆడే ప్రయత్నం, నోరు తెరిస్తేనే అబద్ధాలు, అది వేరే విషయం. అందుకే పెద్దలు ఊరికనే అనరు కదా, ఆ అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారని. అందుకే అయ్యగారికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, అది మనం మాట్లాడుకోకూడదు అనుకోండి. సో నా పాయింట్ ఏంటంటే, ఈయన నిజంగా ఈయన హయాంలోని కంపెనీలు వచ్చుంటే ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోపు ఎందుకు వచ్చినాయి మళ్ళీ ఎంఓయూలు కుదుర్చుకోవడానికి? ఈయన తీసుకొచ్చుంటే అవి ఆల్రెడీ వర్కింగ్ స్టార్ట్ చేసి గవర్నమెంట్ మారింది కాబట్టి మేము మీ గవర్నమెంట్ మారింది, మరి మేము గత ప్రభుత్వంలో ఇన్ని ఎంఓయూలు ఈ విధంగా ఎంఓయూ చేసుకున్నాము, సో మా పరిస్థితి ఏంటి, మేము అది కంటిన్యూ చేయాలో మళ్ళీ కొత్త ఎంఓయూలు జరగాలనేది వాళ్ళకి వాళ్ళకి మధ్య డిస్కషన్ జరుగుద్ది. అది ఏమీ జరగల. సో నువ్వు 13 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చానన్న అంశాల్లో ఉన్న నాయకులు ఎవరైనా, I mean ఎవరైనా కంపెనీ చైర్మన్లు కావచ్చు, ఆ కంపెనీ హయ్యర్ అఫీషియల్స్ కావచ్చు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చామన్నా ఎంఓయూ చేసుకున్నారా? మేబీ అదానీ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు కనపడుతున్నారండి అంతే నాకు తెలిసి. అది కూడా ఎంఓయూలు ఏ విధంగా కుదుర్చుకున్నారు, గత ప్రభుత్వానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఏదైతే ఎంఓయూలు కుదుర్చుకున్నారో దానికి సంబంధించిన ఎంఓయూలు అయితే ఇప్పుడు జరగల, కొత్త ఎంఓయూలు జరిగినాయి. సో ఏదేమైనా మనం జగన్మోహన్ రెడ్డి గారి మాటలనే, ఇప్పుడు నేను ఈ మధ్య ఒక మీమ్ చూశానండి, మీకు జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ తెలిస్తే ఉంటుంది. సో జబర్దస్త్ గాడ్జిల్లా అయితే ఎక్స్ట్రా జబర్దస్త్ వచ్చి కాంగ్, వీటికి మూడో వర్షను Jaganmohan Reddy. So Jabardasth extra Jabardasth ఈ రెండు ఎప్పుడన్నా అంటే సహజంగా బోర్ కొట్ట ఈ జనాలు, ఎందుకంటే బాగా అందులో ఇమిడిపోయారు. ఇది కాకుండా మరొక ఎంటర్టైన్మెంట్ ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బెంగళూరు నుంచి వస్తున్నాడా, ఎప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాడా అని జనాలు ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడానే కాదు, ఆయన ఎంతవరకు జనాలను ఎంటర్టైన్ చేస్తున్నాడా అనే అంశం మీదే ఈరోజు జనాలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు అన్నీ కూడా మనం నమ్మక్కర్లా. నా వల్లే వచ్చినాయి, నా వల్లే వచ్చినాయి కంపెనీలు, నా హయాంలో వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేస్తున్నారంటే ఆయన వర్షన్ ఎట్లా ఉంటుందంటే ఇక చెప్పుకోకూడదులేండి, చాలా దరిద్రంగా ఉంటాయి అంతే.
ఎవరి హయాంలో వచ్చినా కనీసం రాష్ట్రానికి మంచి జరుగుతుందని చెప్పి ఈ కాన్సెప్ట్లు ఎప్పుడు మాట్లాడేది అంటారన్నా?
మీరు జగన్మోహన్ రెడ్డి గారి డిక్షనరీలో లేని అంశాల గురించి మీరు మాట్లాడుతున్నారండి. మంచి మాట్లాడాలి, మంచి చెయ్యాలి, మంచి చూడాలి అనే కాన్సెప్ట్ ఆయన లైఫ్లో లేదండి నాకు తెలిసి.
అంటే గాంధీ గారు ఒక మాట చెప్పారు కదా, చెడు చూడకూడదు, చెడు వినకూడదు, చెడు చేయకూడదని. దానికి పూర్తి ఆపోజిట్ వెర్షన్ జగన్మోహన్ రెడ్డి గారి వెర్షన్. ఆయన మాటలేంటి చెప్పినట్టు మంచి చూడకూడదు, మంచి చేయకూడదు, మంచి వినకూడదు అనే కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఇక ఆయన గురించి మనం అనవసరం అండి కొన్ని విషయాలు మాట్లాడుకోవడం కూడా, అంతే.
ఓకేనా, thank you అన్న.
ఓకే.